అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి ఆరో భాగం, రచన సింహప్రసాద్ గారు. మరి ఆరో భాగంలోకి వెళ్దామా? ప్రేమలో పడ్డానే కొత్త సినిమా పేరా? జోక్ కాదే, నిజం, పచ్చి నిజం. లవ్ సిరీస్ సీజన్ కదా, డౌట్ వచ్చిందిలే. కాదంటున్నాను కదే, నిజంగానే ప్రేమలో పడ్డాను, ప్రామిస్. గొంతు క్రింది చర్మం పట్టుకుని అంది సుస్మిత. నిన్ను నమ్ముతాను, ప్రేమని కాదు అంది రేఖ. ఏ? ప్రశ్నించింది సుస్మిత. మీ టీవీ వాళ్ళకి సినిమా వాళ్ళకి ప్రేమ అంటే ఏమిటో తెలియదు గనక, ఆకర్షణకు మీరు పెట్టే అందమైన పేరు ప్రేమ గనక. నీకు ఇంకెలా చెప్పి నమ్మించాలో నాకు తెలియట్లేదే, నేను నిజంగానే పే పీకల లోతుల ప్రేమలో కూరుకుపోయాను అంది. సరే, నువ్వు కూరుకుపోయావు, what about he man? అతను కూడా నిన్నంత గాఢంగా ప్రేమించాడా లేక ప్రేమిస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావా? మేము చెట్టపట్టాలు వేసుకుని హోటల్స్కి క్లబ్లకి వెళ్తున్నాం తెలుసా? ఉక్రోషపడింది Susmitha. Boy friends girl friends Mumbai తారలకే కాదు ఇక్కడ తారలకి మొదలయ్యారుగా. నీకు నమస్కారం కానీ నన్ను ఏడిపించకే, నా మాట నమ్మవే. సుష్మి, నిన్ను నమ్మి ఒప్పించాలని మాట్లాడటం లేదే. నాలుగు రోజులు సరదాగా తిరిగినంత మాత్రాన లైలా మజ్నూలా ఫీల్ అయిపోయి పోకూడదు అంటున్నాను. నువ్వు ఇక్కడ నిజంగా ఒకరినొకరు ప్రేమించుకుంటే, ఆ ప్రేమ పెళ్ళికి దారితీస్తే నాకంటే ఎక్కువ సంతోషించే వాళ్ళు ఉండరు. నువ్వు ఈ స్థాయికి చేరుకోవడానికి ఎంత స్ట్రగుల్ అయ్యావో నాకు తెలిసే. అమ్మయ్య, ఇప్పటికీ మా రేఖవయ్యావు. నువ్వు నమ్మవు కానీ రేఖ, అతడు ఫస్ట్ క్లాస్ గై అనుకో, డేరింగ్ అండ్ డాషింగ్. అసలు ఎలా పరిచయం అయ్యాడో తెలుసా? నా టీవీ ప్రోగ్రాంలో డేరింగ్ ఫీట్ చేశాడే. ఆ వేళ నా బర్త్డే అని అబద్ధం ఆడేసరికి గుమ్మైపోయి బర్త్డే కేక్ అరేంజ్ చేసి ఇదిగో ఈ చైన్ ప్రజెంట్ చేశాడు. చైన్ చూపించింది. అచ్చా, ఇంకేమేం కొన్నాడు? డ్రెస్సులు, కాస్మెటిక్స్ అడగకుండానే కొనిచ్చేస్తాడే. బంగారు పిచ్చుకలే. అతడి పేరు కూడా సూపర్బే, అభిషేక్. పరమానందాన్ని అదుపు చేసుకోలేకపోతోంది. అతను ఏం చేస్తాడు? ఆరా తీసింది రేఖ. ఏం చేస్తాడంటే తెలియదు కానీ ఏదో ఇంజనీరింగ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఇల్లెక్కడా? అడిగింది రేఖ. తెలియదు కానీ ఫేమస్ లాయర్ గారు అబ్బాయి. అతడి కోసం వాళ్ళ డాడీ హోటల్ సూట్ పర్మనెంట్గా బుక్ చేశారు తెలుసా? ఎక్సైటింగ్గా అంది. అంత అవసరమేముందట? సరదాగా ఎంజాయ్ చేయటానికి. అంటే? సూటిగా అడిగేసరికి తడబడింది సుస్మిత. కుర్రాళ్ళు కదా, హ్యాపీగా స్పెండ్ చేస్తారని. ఇంట్లో లేని హ్యాపీనెస్ హోటల్ సూట్లో ఉందంటే అది ఎలాంటిదే ఉంటుందో నువ్వే ఆలోచించు. నువ్వు ఎప్పుడూ ఇంతేనే, అన్నీ తలతిక్కగా ఆలోచిస్తూ ఉంటావు. డబ్బున్న వాళ్ళు తాగుతారు, తిరుగుతారు, అందులో ఆశ్చర్యమే ఉంది. బీసీ కాలం వాళ్ళకి అవి తప్పుడు పనులుగా కనిపిస్తాయి కానీ మోడర్న్ వాళ్ళకి కాదు. మొహం చిన్నబుచ్చుకుంది సుస్మిత. ఆత్మవంచన చేసుకోకుండా చెప్పు.
అలాంటి వాళ్ళు నీతో మాత్రం నీతిగా నిలకడగా ఉంటారని ఏమిటి? అందరూ వేరు, అభి వేరు. ఆడపిల్లను తేలిగ్గా ముగ్గులోకి లాగటానికి మగవాడు విసిరే రంగుల వల పేరు ఆ వలపు, తెలిసిందా? నువ్వెక్కడే పెసిమిస్ట్వి? ఇంకేదో అనబోయిందల్లా ఆమె కళ్ళల్లో కదిలిన తడి చూసి కదిలిపోయింది రేఖ. నువ్వు మోసపోకూడదని గాని నీ డ్రీమ్ బాయ్ నిన్ను నిజంగా ప్రేమించి పెళ్ళాడితే నాకంటే ఎక్కువ సంతోషించే వాళ్ళు ఉండరే. చెప్పు, అతడు ఎలా పరిచయం అయ్యాడు? అది డిస్కోలకెళ్ళేంతగా ఎలా పెరిగింది? ఏం చెప్పను, ఎన్నెన్నో చెప్పాలని ఆగమేఘాల మీద వస్తే నా ఉత్సాహం మీద నీళ్లు చిలకరించావు నిష్ఠూరమాడింది. కిలకిలా నవ్వేసింది రేఖ. అబ్బో, మా సుస్మి అష్టవిధ నాయకల్లా మారిపోతోందే. ఆ మాటలకి సుస్మిత కూడా నవ్వేసింది. నీ జర్నలిస్టు బుద్ధి బానించుకున్నావు కాదు. నీ కెరీర్ ఎలా ఉందే? టీవీలో బాగానే కనిపిస్తున్నావు, సినిమా ఛాన్సులు రావట్లేదా? హీరోయిన్గా అడగట్లేదు, మన వాళ్ళకి తెలుగు రాని తెల్లతోలు ముంబై అమ్మాయిలు నచ్చుతారు కదా. నాకు చిన్న వేషాలు చిల్లర వేషాలు ఇష్టం లేదు, వాటికన్నా మోడలింగ్ బెటర్. మోడలింగ్కి ముంబై సరైన ప్లేస్ ఏమో. ఒక టైంలో వెళ్దామని అనుకున్నాను, ఈలోగా ప్రేమలో పడ్డానంటావు నవ్వింది. అవునే, అభి పరిచయం అయ్యాక నాకేదో ఏవో రెక్కలు వచ్చినట్టుగా, నేనేదో కొత్త రకంగా మారిపోయినట్టుగా ఉందే. వేషాలు మేకప్లు అన్నిటినీ తన్నేసి అతడితో కలిసి ఏకాంత ప్రదేశానికి పారిపోవాలనిపిస్తుందనుకో. నో డౌట్ నీది ప్రేమే, ఇక అతడిది లవ్వా లస్టా అనేది తేల్చుకోవాలి. అతను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడే. నన్ను చెప్పనీవే, ప్రేమ గుడ్డిదంటారు కానీ నిజానికి ప్రేమ కాదు, ప్రేమికులే గుడ్డివాళ్ళు. వాళ్ళది పాక్షిక దృష్టి, కోరుకున్నదే చూస్తారు. చేతులు కాలేక కళ్ళు పూర్తిగా తెరిచి చూస్తారు. ఆహా పైన లబోదిబో అంటారు. అభి అలాంటి వాడు కాదు. వెళ్దాం పద, అతన్ని పరిచయం చేస్తాను. అతడితో రెండు నిమిషాలు మాట్లాడగానే సూటబుల్ బాయ్ అని నువ్వే ఒప్పేసుకుని నాతో పోటీ పట్టడానికి సిద్ధపడతావు. నోరు ముయ్యవే, నాకు కావాల్సింది ఏమిటో నా లక్ష్యం ఏమిటో నీకు తెలుసు. ఆమె కంఠం వణికింది. గోడకు తగిలించి ఉన్న ఫోటో వంకే చూస్తూ సమీపించింది. అది ఆమె తండ్రి ఫోటో. ఆప్యాయత వర్షిస్తున్న అతడి కళ్ళ వంక చూస్తుంటే ఒక పెన్ను కేక కర్ణభేరి బద్దలయ్యేలా వినిపించింది. కన్నీళ్లు పొంగొచ్చాయి. ఫోటో మసకబారింది. కన్నీటిలో తడుస్తోంది. హఠాత్తుగా కన్నీరు ఎర్రబడింది, రక్తంగా మారింది. లేదు లేదు, ఆ మానవ హోమం కొనసాగటానికి వీల్లేదు ఉద్విగ్నయ్యి ఊగిపోతూ అరిచింది రేఖ. రేఖ ప్లీజ్, అదంతా మర్చిపోవే, అదొక పీడకలు అనుకోవే ఓదార్చింది సుస్మిత. నాన్నని దారుణ అతి దారుణంగా చంపారు, దాన్ని పీడకలు అనుకోనా? ఆ రాక్షసుల్ని క్షమించి ఊరుకోనా?
అంతకంటే ఏం చేయగలవు చెప్పు? నీటిలో ఉన్న మొసలి బలం చాలా ఎక్కువ. సీమలోని ఫ్యాక్షనిస్టులు అంతేనే. అది చూస్తాను. వారి అంతం చూడటానికి నన్ను నేను బలి పెట్టుకోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాను. వారి ఒక్కొక్క బలాన్ని దెబ్బతీయటానికి జర్నలిస్ట్ అయ్యాను. పెన్నుతో ఫ్యాక్షనిజాన్ని ఎదిరిస్తానని, దాన్ని మట్టుబెట్టి సీమలో శాంతి పూలు పూయిస్తానని అంటావు. పిచ్చిదానా, అవి సినిమాల్లోనే సాధ్యం. అది రాయలసీమ కాదు, రాళ్లసీమ. తిండి ఉండదు కానీ బండలుంటాయి. అందుకే వారి మనసులు బండబారిపోయాయి. ఆ బండలు రక్తాభిషేకాన్నే కోరుకుంటాయి. అక్కడి ఆకలి, వర్షలేమి, ప్రత్యేక పరిస్థితులు అలాంటివి. వాటిని తమకు అనుకూలంగా మార్చుకుని ఫ్యాక్షనిస్టులు మీసాలు మెలేస్తున్నారు. ఫ్యాక్షన్ నడపడం అనేది ఒక ఫ్యాషన్గా, ఒక హోదా చిహ్నంగా మారిపోయింది. నిజానికి అది శాడిజం, పంతం, పెత్తనం, మత్తు. ఒక్క మాటలో చెప్పాలంటే అదొక ఊబి. కానందులో కూరుకుపోయింది వాళ్ళు కాదు, వాళ్ళ అనుచరులే. బాధ, దుఃఖం పెనవేసుకొచ్చాయి. నా ప్రేమకి నీ ఫ్యాక్షనిజానికి సరిపడదు కానీ ఇంకొదిలే తల్లి. ఫ్యాక్షనిజం అన్న మాట తలుచుకుంటే నా గుండెలో బాంబులు పేల్తాయి. నాకు మాత్రం శలభాల ఆహాకారాలు వినిపిస్తూ ఉంటాయి అంది రేఖ. ప్లీజ్ రేఖ, ఆ గొడవద్దు. నువ్వు దాని జోలికి వెళ్లకుండా పెళ్లి చేసుకుని పిల్లలకని లాలి పాటలు పాడుతూ హ్యాపీగా బతికేవే అంది సుస్మిత. రేఖ నవ్వింది. అది నవ్వు కాదు, గుండెల్ని పిండే బాధ శకలం. నా సంగతి వాళ్ళు వదిలేసి నీ హీరో సంగతి తేల్చేసేయి. ఇప్పుడు ఏం మునిగిందని తేల్చడానికి? పుట్టి మునక్క ముందే కళ్ళు తెరవటం మంచిదే. అతను ప్రేమిస్తున్నాడో లేదో తెలుసుకోవటానికి కొన్ని ప్రశ్నలు చెప్తాను, వెళ్ళి అడుగు. రాసుకోనా అంది సుస్మిత. అక్కర్లేదు, విను చాలు. అతడేం చేస్తున్నాడో, భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నాడో అడుగు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమను, వాళ్ళ పేరెంట్స్కి నిన్ను పరిచయం చేయమను, పెళ్లి గురించి అతడి అభిప్రాయాలు చెప్పమను. వీటన్నిటికీ అతడు సానుకూలంగా స్పందిస్తే అతడు ప్రేమిస్తున్నట్టే, నీ రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే. ఇవేం ప్రశ్నలే? ప్రశ్నలు తేలికే, జవాబులు మాత్రం కష్టమైనవి. సరే, ఇప్పుడే డైరెక్ట్గా వెళ్ళి అడిగేస్తాను. అభి కరెక్ట్గా ఆన్సర్ చేశాడని అర్ధరాత్రి కల్లా నీకు ఫోన్ చేసి చెప్తాను, సరేనా? Wish you all the best. స్నేహితురాలు చేయి ఆప్యాయంగా నొక్కి వీడ్కోలు చెప్పింది రేఖ. ఉమెన్స్ హాస్టల్ నుంచి బయటపడుతూనే అభికి ఫోన్ చేసింది సుస్మిత. ఒరే అభి, నాకు గొప్ప ఐడియా వచ్చిందిరా అన్నాడు సునీల్ వగరుస్తూ వచ్చి. ఐడియా స్పెల్లింగ్ తెలియదు కానీ ఐడియాలు వచ్చేస్తున్నాయన్నమాట. ఎవరిని ముంచబోతున్నావురా నవ్వాడు అభి. నువ్వు కూడా జోకులేస్తున్నావేంటి బాసు? కొంపదీసి సుస్మిత వస్తానందేమిటి? ఇంకొద్దిసేపట్లో వస్తుంది. అయితే వస్తానురా, కొంచెం అర్జెంట్ పనుంది. సునీల్ వెళ్ళబోతుంటే ఆపి రేఖ చెప్పుంటుందంటావా అడిగాడు. ఆడవారి నోట్లో ఆవగింజ నానదనే రూల్ ప్రకారం చెప్పేయాలి మరి.
ఓకే చూద్దాం, let's face. చిన్న సవరణ, లెటర్స్ కాదు let me అనాలి. సుస్మితతో త్వరగా పార్టీ అరేంజ్ చేయమని వీర్రాజు గుర్తు చేయమన్నాడ్రా చెప్పాడు సునీల్. సుస్మిత ట్యాక్సీ దిగటం, సునీల్ మాయమవ్వటం ఒక్కసారే జరిగినాయి. హాయ్ అభి, మనం అర్జెంటుగా ఏదైనా లోన్లీ ప్రదేశానికి వెళ్ళాలి. నీ రూమ్కైనా సరే రెస్టారెంట్కైనా సరే. ఏమిటి వస్తూనే దాడి చేస్తున్నావు, ఏంటి కథ? కొన్ని ప్రశ్నలు అడగాలి, కొన్ని సందేహాలు తీర్చుకోవాలి అంది సుస్మిత. గతుక్కుమన్నాడు అభి. ఆ వెంటనే ముఖానికి నవ్వు పులుముకున్నాడు. పరీక్షల్లోనే ప్రశ్నలు చదవలేదు, ఇంకా ఇప్పుడు ఎక్కడ వింటాను? నువ్వేం చదువుతావన్నది ఒక క్వశ్చనే. ఒక పంచేయి సుస్మి, రెండు అడుగుల వెడల్పు రెండున్నర అడుగుల లోతు గల గొయ్యి తవ్వి అందులో నీ ప్రశ్నలన్నింటినీ పాతిపెట్టి పీడ వదులుతుంది. కుచ్ పానే కే లియే కుచ్ కోనా జరూరీ హై. What అరిచింది. Don't waste precious time. క్లబ్లో హై సొసైటీ పార్టీ ఉంది, కమాన్ యార్ అన్నాడు అభి. ఏ పార్టీ? Theme party. ఓ celebrity తన హబ్బీ బర్త్డేను పురస్కరించుకొని ఇస్తోంది, భలే మజా వస్తుందిలే. బర్త్డే పార్టీ అనకుండా థీమ్ పార్టీ అంటున్నావేంటి అభి? కుతూహలంగా అడిగింది. ఏదైనా ఒక థీమ్ ఇచ్చి ఆ రకంగా తయారై రమ్మంటారన్నమాట. ఇవాళ థీమ్ యానిమల్స్. ఆడా మగ అంతా యానిమల్స్ వేషాల్లో వస్తారు. బెస్ట్కి గోల్డెన్ గిఫ్ట్స్ ఇస్తారు అన్నాడు అభి. అరే ఆ సంగతి ముందే చెప్తే ఒక యానిమల్ లాగా మేకప్ చేయించుకోద్దునుగా. ఇప్పుడైనా పర్వాలేదు, మేకప్ తీసేస్తే ఫస్ట్ ప్రైజ్ నీదే. What do you mean? చింపాంజీలా ఉంటావంటున్నాను. నిన్ను అతడి మీద పడి పిడిగుద్దులు గుద్దేస్తుంటే బలవంతాన ఆపాడు అభిషేక్. నువ్వు మిస్ ట్వీన్ సిటీస్వి, కుర్రకారు గుండె దరువువి అన్నాడు. ఆహా, మరిందాక అలా అన్నావే? ఉడుక్కుంటావో లేదో చూద్దామని. You naughty, అతడి బుగ్గ మీద పొడిచి చలో ఎగిరిపోదాం అంది సుస్మిత. బైక్ స్టార్ట్ చేశాక అన్నాడు. మా ఫ్రెండ్స్ నిన్ను పరిచయం చేయమని పార్టీ ఇమ్మని పీకేస్తున్నారు సుస్మి. అంతా కలిసి ఎంజాయ్ చేయొచ్చు, పార్టీ ఎప్పుడు పెట్టుకుందాం? అతడి గొంతు అతడికే చిత్రంగా అనిపించింది. నీ ఫ్రెండ్స్ని కలుసుకోవాలని నాకు ఉత్సాహంగా ఉంది. నీ ఫ్రెండ్స్ని బట్టి నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోవచ్చు కదా అంది సుస్మిత. అభి ముఖం పాలిపోయింది, మౌనం వహించాడు. మాట్లాడవే? ఆలోచిస్తున్నాను ఎప్పుడైతే బాగుంటుందా అని. Day after tomorrow. It's okay, నువ్వు ఎప్పుడన్నా నో చెప్పను. ఏం చేయమన్నా నేను రెడీ. నీకోసం నిప్పుల్లో దూకడానికి కూడా సిద్ధమే darling, because I love you. ఇక అభి మెడ మీద సున్నితంగా ముద్దు పెట్టింది సుస్మిత. అతడికి గుండె పట్టేసినట్టుగా అనిపించింది. అమ్మాయిల్ని తీసుకెళ్లి ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడం తనకు కొత్త కాదు. కానీ తనను ప్రేమిస్తున్నానని వెంటబడుతున్న అమ్మాయిని తీసుకెళ్లి ఫ్రెండ్స్ అందరికీ విందు చేయకపోవటం ఏదో ఏదోగా ఉంది. అలాగని తను ఆమెను ప్రేమించటం లేదు. మిత్రుల్ని నిరుత్సాహపరచాలని అనుకోవట్లేదు. గొడవ అవుతుందేమో అన్న భయమూ లేదు. ఏదో తెలియని వింత భావన, సంకోచం, సుస్మితను మోసగిస్తున్నానా అన్న ఫీలింగ్. మూడీగా మారిపోయావేంటి? ఎల్లుండి పార్టీకి వస్తానన్నాగా, నేను మాట అంటే మాటే.
నేను అంతే, మాట కట్టుబడే నిన్ను పార్టీకి ఇన్వైట్ చేశాను అన్నాడు అభి లో గొంతుకతో. ఇంకే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట గలగల నవ్వేసింది సుస్మిత. బైక్ జూబ్లీ హిల్స్ వైపు తిరుగుతుంటే అంది, ఏం మాట్లాడవే అభి అని. నేను నీతో కలిసి నవ్వాననుకో అంతా mad mad for each other అనుకుంటారు అనుకోని అది కరెక్టే కదా మళ్ళీ బిగ్గరగా నవ్వింది. శృతి కలపలేదు అతను. క్లబ్ ముందు ఆపాడు. ఓ వెరీ బిగ్ బ్యూటిఫుల్ ఎత్తైన భవనాన్ని చూస్తూ ఆశ్చర్య ఆనందాలతో అంది సుస్మిత. సిటీలోని సెలబ్రిటీస్ అంతా వస్తారు. అలాంటి చోటుకు వెళ్ళే అవకాశం వచ్చినందుకు పొంగిపోయింది. అతడి చేపట్టుకుని జంటగా హుందాగా గర్వంగా క్లబ్లోకి నడిచింది. హోస్ట్ రమణిరెడ్డి సాదరంగా ఆహ్వానించింది. మీ డాడ్ రాలేదే, బిజీయా? ఎనీహౌ నువ్వు వచ్చావు, I'm glad, welcome అంది సుస్మితను చూసి. గర్ల్ ఫ్రెండా అని నవ్వింది. అతడు ఆమె మాటల్ని వినిపించుకోలేదు. చొరవగా గుంపులోకి చొరబడి ఆడవాళ్లందరినీ ఎడాపెడా పలకరిస్తూ పొగుడుతూ జోకులేస్తూ బిజీ అయిపోయాడు. సంకోచిస్తూ ఒంటరిగా నిలబడిపోయింది సుస్మిత. చాలామంది రకరకాల స్టైల్స్లో వచ్చారు. కొన్ని రకాల జంతువుల తలల్లాగా హెయిర్ స్టైల్ మార్చారు. కొందరు చిలకల్లా అలంకరించుకున్నారు. కొంతమంది మగవాళ్ళు ఏవేవో జంతువుల తలలు తగిలించుకున్నారు. ఇంకొందరు పులి చర్మం లాంటి డ్రెస్ వేసుకున్నారు. వాళ్ళని వాళ్ళ ప్రవర్తనని చూస్తుంటే ఎంతో ఫన్నీగా ఉంది. కామెంట్లను సైతం అంత సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక కొత్త రకపు ఫ్యాషన్ దుస్తుల్లో అందాలను బహిరంగపరుస్తున్న అమ్మాయిలకి అసలు లెక్కే లేదు. హాయ్ అంటూ వచ్చి సుస్మితను పలకరించాడు కొందరు నడి వయసు మగవాళ్ళు. ఆమె గురించి ఆరా తీశారు. ప్లీడర్ గారు ఇలా కానా, అమ్మో డేంజరస్ అన్నారు ఒకరు. ఒక ఆమె వచ్చి ఆమెను ఎక్కడో చూశానని చెప్పగా తను టీవీ ఆర్టిస్ట్ అని గొప్పగా చెప్పింది సుస్మిత. అంతా తనను ఆరాధనాపూర్వకంగా చూస్తారని, స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తారని ఆశించింది. కానీ అంతా చెవులు కొరుక్కున్నారు తప్ప ఏ ఒక్కరూ విలువ ఇవ్వలేదు. బర్త్డే కేక్ కట్ చేశాక రెడ్డిని, అతడికన్నా ఎక్కువగా అతడి భార్యను అభినందించారు అందరూ. రకరకాల హాట్ డ్రింక్స్ సర్వ్ చేశారు. అతడికన్నా ఎక్కువగా అతడి భార్యని అభినందించారు అంతా. రకరకాల హాట్ డ్రింక్స్ సర్వ్ చేశారు. కొందరు డిన్నర్ మీద పడ్డారు. మరికొందరు సంగీతానికి అనుగుణంగా డ్యాన్స్ మొదలెట్టారు. ఒకరి భార్యతో ఒకరు డ్యాన్స్ వేయటం చూసి చిత్రంగా ఫీల్ అయింది సుస్మిత. గ్లాస్ పట్టుకుని వయ్యారంగా ఒక మూల నిలబడున్న సుస్మిత దగ్గరికి బాటిల్తో ఇచ్చాడు ఒక ముసలాయన. Hello miss, you want a peg? అలా అయితే కిస్ ఇవ్వాల్సిందే. భయపడొద్దు, లిప్స్ మీద కాదు, నా బాల్డ్ హెడ్ మీద అంటూ ఆమె ముందు తల వంచాడు. ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతూనే తల మీద ముద్దు పెట్టుకుంది. పిచ్చిగా డ్యాన్స్ చేసి డ్రింక్ పోశాడు. ఆడవాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తల మీద ముద్దు పెట్టించుకోవడం చూసి చిత్రమైన మనిషి అనుకుంది సుస్మిత.
అభి కోసం చూస్తుంటే అమ్మాయిల మధ్య కనిపించాడు. వాళ్ళ జోకులకి నవ్వుతున్నాడు. వారి భుజాల మీద చొరవగా చేతులేస్తున్నాడు. వాళ్ళు పోస్తుంటే తాగుతున్నాడు. అతడు క్యాసనోవాలా కనిపించాడు. క్షణకాలం మనస్సు ఏదోలా అయిపోయింది. ఆ వెంటనే మరీ సంకోచితంగా ఆలోచించకూడదంటూ సర్ది చెప్పుకుంది. మరో గంటకు బాగా తూగి తూలిపోతున్న అభిషేక్ని క్లబ్లోంచి బయటికి తీసుకొచ్చింది. ట్యాక్సీని పిలుస్తానే అతడి స్థితికి బెదిరిపోతూ అంది Susmitha. No no I'm all right, come on యార్ అంటూ తూలుతూ బైక్ తీయబోతూ పడబోయి నిగ్రహించుకున్నాడు అభిషేక్. చెప్పానుగా నో వర్రీ అన్నాడు బైక్ స్టార్ట్ చేసి. కూర్చోకపోతే అతడి కోపం వస్తుందేమోనని భయం భయంగా కూర్చుంది. ఎదురొస్తున్న వాహనాలను లాఘవంగా తప్పించుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు. అయినా ప్రతిసారి ప్రమాదం వెంట్రుక వాసిలో తప్పుతోంది. పంజాగుట్ట చౌరస్తాకి చేరుకోగానే నేను ఇక్కడి నుంచి ఆటోలో వెళ్ళిపోతాను ప్లీజ్ అంది అర్థింపుగా. ఏ కళనున్నాడో గానీ ఆమెకు అడ్డు చెప్పలేదు. బైక్ ఆగగానే దూకుతున్నట్టుగా దిగేసింది. ఇప్పుడు ఇక హోటల్ దాకా వెళ్ళలేను కానీ ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. That is better అని వెళ్ళిపోయింది సుస్మిత. ఓ పావు గంటకి ఇంటికి వెళ్ళి గేటు దగ్గర చప్పుడు చేశాడు. గోర్ఖా పరుగునొచ్చి గేటు తీశాడు. వాడేదో అడగబోతుంటే ష్ అంటూ మాట్లాడొద్దని సైగ చేశాడు. తూలి పడకుండా అతడు సాయం రాబోతే వారించి తడబడుతూ లోపలికి అడుగులేశాడు అభి. బైక్ని నడిపించుకుంటూ తెచ్చి లోపల పెట్టాడు గోర్ఖా. ఇక చిన్న పడవెక్కి గోదావరి మీద విన్యాసాలు చేస్తున్నాడు అభిషేక్. ఒడ్డున నిలబడి ఆనందంగా చూస్తున్నారు చక్రవర్తి, నందిని. మధ్య మధ్య చప్పట్లు కొడుతూ ఉత్సాహపరుస్తున్నారు. ఎప్పుడు ఎలా నేర్చుకున్నాడో ఏమో కానీ అభి రకరకాల ఫీట్స్ చేస్తున్నాడు. పడవ జంపు చేస్తోంది, గిర్రం తిరుగుతోంది, ఇటు వంగుతోంది, అటు తిరుగుతోంది, పైకి లేస్తోంది, పడుతోంది. సుశిక్షిత అశ్వ మాదిరి అతడు చెప్పినట్టు నడుస్తోంది, కాదు ఆడుతోంది. హఠాత్తుగా ఒక పెను కెరటం ఒక పెను కెరటం తాడెత్తున లేచింది. అమాంతం పడవ మీద విరుచుకుపడింది. పడవ దాంతోపాటు అభి పైకి గిరి గిరగిరా తిరుగుతూ వచ్చి దభీమని పడ్డారు. పడవ బోల్తా పడింది. అభి మునిగిపోయాడు. అభి తల్లిదండ్రుల గుండెలు గుబగుబలాడాయి. అది విన్యాసంలో ఒక భాగం కాదని గ్రహించేసరికి అభి శవం ఒడ్డు కొట్టుకొచ్చింది. అభి గావు కేక పెట్టి లేచి కూర్చుంది నందిని. చుట్టూ చూసింది. బెడ్రూమ్ పక్కన భర్త మత్తుగా నిద్రపోతున్నాడు. రోజు ఒకటి రెండు పెగ్గులు లాగిస్తారేమో, పిడుగొచ్చి మీద పడ్డా లేవడు చక్రవర్తి. ఇంత పాడు కలొచ్చిందేమిటబ్బా, ముఖానికి మెడకి పట్టిన చెమట తుడుచుకుంటూ అనుకుంది. లేచి పూజ గదిలోకి వెళ్ళి నుదుట దేవుడు బొట్టు పెట్టుకుని దండం పెట్టుకుంది. నా బిడ్డకి ఎలాంటి అపాయం రాకుండా చూడు తండ్రి అని ప్రార్థించింది. భగవంతుడి అభయం లభించినట్టు అనిపించి ఎంతో రిలీఫ్గా ఫీల్ అయింది. కలలో జరిగితే ఇలలో జరగవులే అని తనకు తానే ధైర్యం చెప్పుకుంది. పడుకుంది. కానీ నిద్ర రాలేదు. ఏదో తెలియని అనీజీనెస్ ఆమెను కుదిపేసాగింది. ఎన్నడూ లేంది వాడిలా ఉందేమిటి అని ఆశ్చర్యపడింది. చప్పుడు చేయకుండా లేచి గది బయటికెళ్ళి పచారులు చేసింది. ఎవరో గుర్రు పెడుతున్న శబ్దం సన్నగా వినిపించింది. గబగబా వెళ్ళి వీధి తలుపులు తీసింది. ఆ వెంటనే స్థాణువైంది. గుమ్మం పక్కన కటిక నేల మీద ముడుచుకుని మత్తుగా నిద్రపోతున్నాడు అభి. కొడుకు అవస్థకు ఏడుపొచ్చేసింది. వాచ్మెన్ మీద చెప్పలేనంత ఆగ్రహం కలిగింది. రెండు అంగల్లో గేటు దగ్గరికి వెళ్ళింది. వాచ్మెన్, నీకసలు బుద్ధుందా? బిడ్డ వరండాలో పడి నిద్రపోతుంటే నువ్వేం చేస్తున్నావు? ఇంట్లోకి వెళ్ళిపోయారనుకున్నాను అమ్మగారు అన్నాడు కంగారు పడుతూ. అనుకోవటం ఏమిటి? లోపలికి వెళ్ళారో లేదో చూడద్దా? నీకు జీతభత్యాలు ఇచ్చి మేపుతున్నది ఇందుకేనా? రా వచ్చి చూడు. పట్టు పరుపుల మీద దొరలాల్సిన వాడికి ఎలాంటి గతి పట్టిందో నీ కళ్ళతో నువ్వే చూడు. పరుగున వచ్చి చూశాడు గూర్ఖా. అభిను చూసి నొచ్చుకున్నాడు. తప్పైపోయింది అమ్మగారు, లోపలికి వెళ్ళిపోయి ఉంటారనుకున్నాను అంటూ అభిని లేవదీయబోతున్న గోర్ఖాను వారించింది నందిని. వద్దొద్దు, లోపల పడుకోబెడతానండి. వద్దులే, ఎంత గాఢంగా నిద్రపోతున్నాడో చూడు బిడ్డ, బాగా అలసిపోయినట్టున్నాడు. మధ్యలో లేస్తే మళ్ళీ అంత గాఢంగా నిద్రపోలేడు. వాడికి నిద్రాభంగం కావడం నాకు ఇష్టం లేదు. చేష్టలు దక్కి నిలబడిపోయాడు వాచ్మెన్. అలా దిష్టిబొమ్మలా నిలబడ్డావేంటి? వెళ్ళు, వెళ్ళి అభి మంచం మీద పరుపు పట్రా. అతన్ని తరిమి అభి పక్కన కూర్చుని అతడి తలను ఒళ్ళోకి తీసుకుంది నందిని. పరుపు తెచ్చాక అతి జాగ్రత్తగా అభిని దాని మీద పడుకోబెట్టారు ఇద్దరు కలిసి. చలి వేయకుండా రజాయి కప్పారు. వాచ్మెన్ని పంపి అభి పక్కనే కూర్చుండిపోయింది. తెల్లవారుతుంటే మెలకు వచ్చింది అభికి. అటు ఇటు బద్ధకంగా ఒత్తిగిల్లాడు. ఏదో తేడాగా కనిపించి కళ్ళు తెరిచాడు. ఎదురుగా తల్లి. మామ్, నువ్వు? నేనే గాని పడుకో నాన్నా. నేను ఇక్కడికి ఎలా వచ్చాను? చుట్టూ చిత్రంగా చూస్తూ అడిగాడు. అతడికి సమాధానం ఇవ్వకుండా అంది. ఒళ్ళు పై తెలియకుండా తాగకురా అభి, ఆరోగ్యం పాడవుతుంది. అబ్బే, నేను అసలు తాగాను మామ్. రాత్రి క్లబ్లో రమణిరెడ్డి వాళ్ళు బలవంత పెడితేను తన తప్పేం లేదన్నట్టుగా చెప్పాడు అభిషేక్. అక్కడే హోటల్లో పడుకోపోయావట్రా నొచ్చుకుంది నందిని. ఎందుకో ఇంటికే వచ్చేయాలని నిన్ను చూడాలని అనిపించింది మామ్, అబద్ధం ఆడాడు. మురిసిపోయింది ఆమె. మా నాన్నే మా తండ్రే, ఇంట్లో పడుకుంది కాని పద. అభిని లోపలికి తీసుకెళ్ళి పడుకోబెట్టి వెళ్ళబోతూ, రాత్రి నాకేదో పీడకల వచ్చిందిరా, కొంచెం జాగ్రత్తగా ఉండరా అంది. పీడకల? ఆశ్చర్యంగా చూశాడు. తలాడిస్తూ అంది, నువ్వేదో పడవ మీద ఫీట్స్ చేస్తూ మునిగిపోయినట్టుగా. ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డాడు. టీవీ ప్రోగ్రాంలో బైక్ మీద చేసిన ఫీటు, ఆ తర్వాత రేఖ మీద పీరు పోసిన ఘటన, పోలీస్ కానిస్టేబుల్ వ్యవహారం, ఆమె పేపర్కెక్కడం ఒకదాంతరం ఒకటి గుర్తుకొచ్చాయి. వెన్నులో భయం పాములాగా జరజరా పాకగా కంపించిపోయాడు అభి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you, thank you very much.